Welcome to press news. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గ్రామం బొబ్బరంపల్లె గ్రామ ప్రజలు ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలనలు భాగంగా బొబ్బరంపల్లెలో అందరూ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, గ్రామంలో ఆధ్వర్యంలో వారికి పెద్ద మొత్తంలో పథకాలు అందడం లేదని, కొద్ది మంది వరకే పథకాలు అందుతున్నాయని, మిగతా వారికి అందడం లేదని, అందులో భాగంగా అర్హులైన అందరికీ పథకాలు ఇవ్వాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నింటినీ త్వరగా అమలు చేయాలని గ్రామస్తులందరూ కలిసి డిప్యూటీ ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేస్తూ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని, ఇందులో భాగంగా గ్రామస్తులు కమలాకర్, టీఆర్ఎస్ మండల నాయకులు కె స్వామి, చంద్రమౌళి, వెంకటయ్య, శ్రీకాంత్, కోటి, నరేష్, రాజేందర్, అధికారులు MRO Umarani, secretary Sasidhar, AEO Rajesh, Raju తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మాఫీ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం 2 లక్షల పైన ఉన్నటువంటి వారికి ప్రభుత్వం మాఫీ చేయలేదు. అసలు రైతులకు 2 లక్షల పైన ఉన్న రైతులకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యాస్ సబ్సిడీ మా యొక్క గ్రామంలో 296 గ్యాస్ కనెక్షన్లు ఉండగా 105 మందికి మాత్రమే సబ్సిడీ అమౌంట్ పడుతుంది. మిగతా వారికి సబ్సిడీ పడడం లేదు. మిగతా వారికి కూడా ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా రైతు భరోసా పథకాన్ని ఇప్పటికీ 2 సీజన్లు రబీ, ఖరీఫ్ సీజన్లో పడాల్సిన రైతు భరోసా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కావున త్వరగా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి బోనస్ రైతులకు సగం మందికే పడినది, ఇంకా సగం మందికి బోనస్ ఇవ్వలేదు. తక్షణమే రైతులందరికీ బోనస్ డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆడబిడ్డలకు బతుకమ్మ పండుగకు 2 చీరలు ఇస్తామని ఒక చీర కూడా ఇవ్వని పరిస్థితి. కావున పైన పేర్కొన్న పథకాలు తక్షణం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరినది. అదేవిధంగా వృద్ధాప్య వికలాంగులకు, బీడీ కార్మికులకు, పెన్షన్ వృద్ధులకు 2000ను 4000 ఇస్తామన్నారు. వికలాంగులకు 4000ను 6000 ఇస్తామన్నారు. అలాగే కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరు వృద్ధులకు 4 4 8000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఏవి ఇవ్వలేదు. దానితో పాటుగా మహిళలకు 2500 ఇస్తామన్నారు. ఏ కుటుంబంలో 2500 కూడా ఇంతవరకు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో 11 ఇల్లు కూడా మంజూరైనాయి. వారికి కలెక్టర్ ద్వారా ప్రొసీడింగ్ లెటర్లు కూడా వచ్చాయి. ఇదే గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రొసీడింగ్ కూడా తీసుకున్నారు. వారి ఇల్లు కూడా అప్పో సప్పో చేసి నిర్మించారు. వాళ్ళకు కనీసం ఇప్పుడు అర్హత జాబితాలో కూడా పేర్లు లేవు. వీళ్ళందరికీ కలిపి మా గ్రామస్తుల తరపున మీ ద్వారా కలెక్టర్కు, ముఖ్యమంత్రి గారికి మెమోరాండం సమర్పిస్తున్నాం. దయచేసి పంపగలరు. రాలేదు. నిలబడి. ఫోటో.